హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే SBI నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ అనగానే మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. అంతేకాకుండా మన అమౌంట్ అనేది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు నచ్చిన టెన్యూర్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో తక్కువ టెన్యూర్లో కూడా మనకు మంచి ఇంట్రెస్ట్ ఇచ్చే బ్యాంక్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి మనకు నచ్చిన విధంగా అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది కదా. సో ఇవాళ ఈ వీడియోలో SBI నుంచి నేను ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ FD scheme ఏంటంటే మనకు స్పెషల్ FD scheme అండి. సో ఈ స్కీమ్లో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా ఈ స్కీమ్ వచ్చేసి ఓన్లీ 400 డేస్ టెన్యూరే ఉంటుంది అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా బాగుంటుంది కాబట్టి సో ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో SBI నుంచి వచ్చిన ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ వచ్చేసి SBI అమృత్ కలష్ అండి. ఈ స్కీమ్లో వచ్చేసి ఓన్లీ 400 డేస్ టెన్యూర్ అయితే ఉంటుంది. సో తక్కువ టైంలో మనము ఎక్కువ అమౌంట్ అయితే పొందొచ్చండి ఇంట్రెస్ట్తో కలిపి. సో ఇది మనకు రీసెంట్గానే March 31, 2025 వరకు అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే మనము March 31, 2025 వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఈ స్పెషల్ FD scheme ఏంటంటే ఇంతకుముందు కూడా చాలాసార్లు మనకు డేట్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ మనకు April 12, 2023 అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. సో June 30 వరకు అయితే ఫస్ట్ గడువు పెట్టడం జరిగింది. తర్వాత December 31 వరకు అయితే పెట్టారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు September 30 వరకు కూడా మనకు గడువు అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ స్కీమ్ వచ్చేసి మంచి ఆదరణ లభిస్తున్నందుకు ఈ డేట్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నారు. లాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు March 31, 2025 వరకు అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఇంట్రెస్ట్ చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్కి 7.1% ఉంది. సీనియర్ సిటిజన్స్కి అయితే మనకు 0.5% ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో 7.6% అయితే ఉందండి. ఈ స్కీమ్లో ఇంకొక బెనిఫిట్ చూసుకున్నట్లయితే మనకు లోన్ సౌకర్యం కూడా ఉందండి. సో ఏదైతే అమౌంట్ మనం డిపాజిట్ చేస్తామో సో దానిపైన మనకు లోన్ అయితే తీసుకోవచ్చు. సో ఇది కూడా మనకు ఈ స్కీమ్లో మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు తక్కువ టైంలో ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి SBI కూడా మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ ఈ స్కీమ్ వచ్చేసి మనము ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో సో SBI బ్యాంకుకి వెళ్ళేసైనా మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే యోనో యాప్ నుంచి కూడా ఈ స్కీమ్లో మనము ఇన్వెస్ట్మెంట్ చేసి జాయిన్ అయితే అవ్వచ్చండి. సో 400 డేస్ వరకే కాబట్టి సో వేరే ఎఫ్డీస్తో చూసుకుంటే ఈ స్కీమ్లో మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే వస్తుంది. అది కూడా మనకు SBIలో ఇది 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది మన అమౌంట్ కూడా. అంతేకాకుండా ఈ స్కీమ్లో వచ్చేసి మనకు 5 lakhs వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా ఉందండి. సో డిపాజిట్పై లోన్ సౌకర్యం కూడా ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. అండ్ సీనియర్ సిటిజన్స్కి మనకు ఎక్కువ పాయింట్స్ కూడా లభిస్తుంది, 0.5% ఎక్కువగా అయితే ఉంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో మీ ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ యొక్క నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా వస్తుందండి. అండ్ 7.6% అని చెప్పాను కదా సీనియర్ సిటిజన్స్కి. అండ్ ఈ స్కీమ్లో మనకు చేరడానికి డాక్యుమెంట్స్ కూడా చాలా తక్కువగా అయితే ఉంటుందండి. సో ఆధార్ కార్డు ఉండాల్సి వస్తుంది, పాన్ కార్డు, అంతేకాకుండా మన పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఉండాలి. So only Aadhaar card, PAN card, అంతేకాకుండా మన పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే చాలండి. సో మనం బ్యాంకుకి వెళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్నెట్ బ్యాంకింగ్, యోనో యాప్ ద్వారా కూడా మనము ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో this is a information అండి. Hope you understand. ఇంకా ఎక్కువగా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి బ్యాంక్కి వెళ్ళి కన్సల్ట్ అయినా మీకు క్లారిటీగా అయితే తెలుస్తుంది. So thank you for watching అండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో ఎలాంటి banking related, government schemes related, పీఎఫ్కి related, పెన్షన్కి related ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. Thank you.